హాయ్ అండి, నేనైతే ఇప్పుడు పుదీనా రైస్ చేస్తున్నానండి. మా అబ్బాయికి పుదీనా రైస్ కావాలంటండి. అదేంటో మరి పుదీనా అంటే చాలా ఇష్టంగా తింటాడండి. ఎంత ఇష్టంగా అంటే ఎప్పుడు కూడా పుదీనా తెచ్చుకుని పచ్చడి చేయమంటాడండి. ఆ పచ్చడి కూడా ఎండుమిర్చితో చేయాలండి. అలా చేస్తేనే ఇష్టంగా తింటాడనమాట. ఇంక ఇప్పుడు పచ్చడేనా, ఇప్పుడు కొత్తగా ట్రై చేసి రైస్ చేయి అంటున్నాడండి. సరే అని చెప్పి రైస్ కోసం ట్రై చేస్తున్నాను అనమాట. ఇక 4-5 కట్టలు పుదీనా అయితే ఒలుచుకుని శుభ్రం చేసుకుని ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. అందులోకి కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా అల్లము, ఇందులోనే 4-5 రెమ్మల వెల్లుల్లిపాయలు వేసుకుని కొద్దిగా సరిపడా వాటర్ అయితే పోసుకుని పేస్ట్లా చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి అయితే పెట్టుకున్నానండి. ఈ కడాయిలో ఒక 2 బిర్యానీ ఆకులు, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే ఒక 3-4 లవంగాలు వేసుకుని ఫ్రై చేశానండి. ఇప్పుడు ఇవి కాస్త దోరగా వేగాక ఇప్పుడు ఇందులో పల్లీలు వేస్తున్నానండి. పల్లీలు వేస్తున్నానేంటా అనుకుంటున్నారండి, మా ఇంట్లో జీడిపప్పు లేదనమాట. జీడిపప్పు ప్లేస్లో పల్లీలు అయితే ఉపయోగిస్తున్నానండి. మిడిల్ క్లాస్ వాళ్ళు జీడిపప్పు కొనలేకపోయినప్పుడు వాటి ప్లేస్లో పల్లీల్ని బేషుగ్గా వాడుకోవచ్చండి. నేనైతే వాటి ప్లేస్లో ఎక్కువ పల్లీలనే యూజ్ చేస్తానండి. ఈ పల్లీలు కూడా వేగాక ఇప్పుడు ఇందులో పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ కాస్త దోరగా ఫ్రై అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి.
ఇక ఇప్పుడు ఆనియన్స్ అయితే వేగిపోయాయండి. ఇందులో మిక్సీ పట్టి పెట్టుకున్న పుదీనా పేస్ట్ అయితే వేసేసుకోవాలండి. ఈ పుదీనా పేస్ట్ అంతా కూడా ఈ వాటర్ అంతా బాగా దగ్గరగా అయిపోయే వరకు, చక్కగా ఆయిల్ పైకి తేలే వరకు కూడా మగ్గించుకోవాలండి. చూడండి, చక్కగా దగ్గరగా అయిపోయిందనమాట. బాగా వేగిపోయిందండి. ఆయిల్ కనిపిస్తలేదేంటా అనుకుంటున్నారండి. దీనికి కూడా కండిషన్ ఉందండోయ్. మా అబ్బాయికి ఆయిల్ అనేది ఎక్కువ ఉండకూడదండి, అందుకే ఆయిల్ తక్కువ వేస్తానన్నమాట. ఇక ఇప్పుడు ఇందులో వండి చల్లారబెట్టుకున్న రైస్ అయితే వేసేసి బాగా కలుపుకోవాలండి. నేను ఇందులో సాల్ట్ వేయడం మర్చిపోయానండి. పుదీనా పేస్ట్ వేసినప్పుడే సాల్ట్ వేయాలి, బాగా టేస్టీగా ఉందును. మర్చిపోయానండి, ఏంటో ఈ మధ్య అంతా మతిమరుపు వచ్చేస్తుంది అనమాట. సాల్ట్ వేయడం మర్చిపోయానండి. ఇక ఒకటి కాదు, ఇప్పుడు సతాయింపు మామూలుగా ఉండదన్నమాట. అయినా పర్లేదండి, వేడిగా ఉంది కదా, ఇందులో సాల్ట్ వేసేసి కలిపేస్తానండి. ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. అంతే, చక్కగా కమ్మ కమ్మగా పుదీనా రైస్ అయితే రెడీ అండి.
అన్నం రెడీగా ఉంటే కనుక 5 నిమిషాల్లో ఇలా పుదీనా రైస్ అయితే చేసేసుకోవచ్చండి. ఫాస్ట్గా అయిపోతుందండి, అలాగే నోటికి రుచిగా కూడా ఉంటుందండి. మరి మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.